Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే డబ్బులు జమ అవుతున్నాయండి మన రైతన్నల ఖాతాలో. ముందుగా చూసుకుంటే 1 నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఏ రోజున పడుతున్నాయి అనే దానిపైన మనకి ఈరోజు సీఎంగా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా చూసుకుంటే గత ప్రభుత్వానికి ఈసారి మన ప్రభుత్వానికి చాలా తేడాలు ఉండాలని మనకైతే మాట్లాడడం అయితే జరిగింది. అదేవిధంగా ఈసారి వచ్చేసి మనకి యాసంగి పంట అలాగే వానాకాలం పంట ఏదైతే ఉందో ఆ వాటికి సంబంధించిన బిల్లులు కూడా పాత పెండింగ్ ఉన్నాయి కదా, సో అవి కూడా క్లియర్ చేస్తున్నట్టు మనకి ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. సో ముందుగా చూసుకుంటే ఏ రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే కౌలు రైతులకి ఎంతవరకు వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనకైతే క్లారిటీ అయితే ఇచ్చారండి. అవంటూ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే డబ్బులు ఉన్నాయో రైతు భరోసా డబ్బులు ఏ రోజున వస్తున్నాయో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా ANU INFO ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే సంవత్సరం తర్వాత కొత్త పథకం అయితే ప్రారంభించారండి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ముందుగా చూసుకుంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకి రైతు బంధు పథకం ద్వారా 4,000 రూపాయలు, దాని తర్వాత 5,000 రూపాయలు ప్రతి పంటకి ఇచ్చారు కదా. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి వచ్చేసి గతంలో మనకి హామీ ఇచ్చారు కదా, మొదటి పంటగా 7,500 రూపాయలు, అలాగే రెండో పంటగా 7,500 రూపాయలు, మొత్తానికి ఒక సంవత్సరంలోనే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. సో చెప్పిన తర్వాత సంవత్సరం అయినా ఒక్క రూపాయి కూడా రైతన్నలకైతే రాలేదని చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారండి. సో ఈసారి వచ్చేసి మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అప్డేట్ ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కొత్త పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు ఇది కూడా మనకైతే కొత్త సంవత్సరం నుంచి వస్తున్నట్టు మనకైతే అప్డేట్ ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అలాగే ఈసారి రైతు బంధు గురించి మనకి ఒకేసారి ప్రారంభిస్తున్నట్టు మనకైతే ఈరోజు అసెంబ్లీలో మాట్లాడడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే రైతన్నలకైతే ఒక 50 లక్షల మంది రైతన్నలు అయితే 10 ఎకరాలు కలిగి ఉన్న వారైతే ఉన్నారట. సో 10 లక్ష అంటే మనకి 10 ఎకరాలు ఉన్న వారికి అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది. అది కూడా ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున 10 ఎకరాలు అంటే 75,000 రూపాయల వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వచ్చే అవకాశం అయితే ఉందండి. అది కూడా సంక్రాంతి పండుగ ముందు నుంచే ప్రతి ఒక్కరికి అయితే పడతాయట. సంక్రాంతి పండుగ అయ్యే లోపు దాదాపు ఒక 5 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉన్నట్టు మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే ఇచ్చారు స్వయంగా అండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పండుగ ముందు నుంచి డబ్బులు వస్తున్నాయి కాబట్టి వచ్చిన తర్వాత మాత్రం మీరు మన ఛానల్ కింద వచ్చేసి కామెంట్ అయితే చేయండి. మీ నేము అలాగే ఏ జిల్లాల నుంచి వచ్చింది అనేది మీరైతే తప్పకుండా కామెంట్ చేస్తే మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకేనా?